ఆంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయనూహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్నునే గొల్చెదన్ని కటాక్షంబునన్ చూచితే వేడుకలు చేసితే నా మరాలకి నా మరాలకించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయ దేవి దేవ నిన్నెంత నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేశం పూజించి యద్బానుడు యద్బానుజుంగాంచి బంటుగా వించి వాలిని చంపి కాకుత్సు తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించియున్ లంకిణిని చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమిజన్ను చూచి ఆనందముప్పొంగ యా యుంగరం బిచ్చి నీ రత్నముందెచ్చి శ్రీరాముకున్ నిచ్చి సంతోషం చేసి సుగ్రీవుకున్ అంగదున్ జాంబవంతాదులున్ కూడి యా సేతువున్ దాటి వానర్మూకలై పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండై కోరి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తియున్ వేసి ఆ లక్ష్మణుని మూర్ఛనందింపగా నొప్పుడే పోయి సంజీవి తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరాడి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా అంత లోకంబుల ఆనందమయ్యుండ నా వేళనన్ నా విభీషణున్ వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవికి తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమైన నీకన్నా నాకెవ్వరున్ గుర్మి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ వాయునే భయముల్ తీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యము సకల సంపత్తులు గల్గునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంసార యో వీర యో శూర నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి యా తారక బ్రహ్మ మంత్రంబు పఠించి పఠించుచున్ స్థిరముగా వజ్రదేహమును దాల్చి శ్రీరామ్ శ్రీరామయందున్ శ్రీరామయంచున్ మనఃపూతమై ఎప్పుడు తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారువై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ రౌద్రనీ జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులం భూత ప్రేత పిశాచ సాకిని డాకిని గాలి దయ్యంబులన్.
నీదు వాలంబునన్ జుట్టి నేలం బడంగొట్టి నీ ముష్టిఘాతంబునన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజంబున్ చూచి రారా నా నరసింహయందున్ అంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే వాయుపుత్ర, నమస్తే నమో నమః. ఈ దండకమును బహునిష్టతో పఠించినట్లయితే సర్వపాపములు నశించును, భయబాధలు ఉండవు, భాగ్యములు కలుగును, సకల సామ్రాజ్యములు సకల సంపదలు కలుగును. పిశాచోరగా శాకిని డాకిని గాలి దయ్యంబులు దగ్గరకు చేరవు.